లయన్స్ క్లబ్ మంచిర్యాల, లయన్స్ క్లబ్ గోల్డెన్ జూబ్లీ సంయుక్తంగా డేగబాబు సహకారంతో నిర్వహించిన ఉచిత కంటి శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ శిబిరంలో దాదాపు నూట యాభై మంది వివిధ గ్రామాల నుంచి కంటి జబ్బులతో బాధపడుతున్న వారు పాల్గొని కంటి పరీక్షలు నిర్వహించి వారిలో నలభై మందిని కంటి శస్త్రచికిత్సలకు ఎన్నుకోబడిన వారిని లయన్స్ రేకుర్తి హై హాస్పిటల్ నందు ఉచిత కంటి శస్త్రచికిత్సలు నిర్వహించి లక్షెట్టిపేట పట్టణానికి తీసుకొచ్చారు. వీరికి లయన్స్ క్లబ్ మంచిర్యాల senior lion member lion V Madhusudan Reddy సహకారంతో పండ్లు అందజేసి వారికి పదిహేను రోజుల పాటు శస్త్రచికిత్సలైన కన్నుకు డాక్టర్లు సూచించిన మేరకు మందులు వాడుతూ తగిన జాగ్రత్త తీసుకోవాల్సిందిగా వివరిస్తూ కళ్ళ జోడ్లను కూడా ఉచితంగా లయన్స్ క్లబ్ ద్వారా అందజేస్తామని తెలిపారు.
లయన్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఇది ఒక అంతర్జాతీయ అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ గోల్డెన్ జూబ్లీ సంయుక్తంగా మరి వెంపల్లి గ్రామంలో మా సీనియర్ లయన్ మెంబర్ లయన్ డేగబాబు గారి ఆధ్వర్యంలో వారు ప్రోగ్రామ్ చైర్మన్గా రెండు రోజుల క్రితము మరి ఉచిత కంటి శస్త్రచికిత్స శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అందులో దాదాపు వంద నుంచి వంద యాభై మంది ఆ ప్రాంతానికి చెందినటువంటి వారు కంటి పరీక్షలు నిర్వహించుకొని అందులో నలభై మందిని కం కంటి శస్త్రచికిత్సకు సెలెక్ట్ చేయడం జరిగింది. వారిని మేము మా లయన్స్ ఐ హాస్పిటల్ రేకుర్తిలో ఉన్నటువంటి కరీంనగర్ డిస్ట్రిక్ట్ రేకుర్తిలో ఉన్న ఆసుపత్రికి పంపించేసి వారికి ఉచితంగా ఈరోజు కంటి శస్త్రచికిత్సలు నిర్వహించి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో ఇలాగా లయన్స్ ఆర్గనైజేషన్ ద్వారా మేము ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు నిర్వహించి అంధత్వాన్ని నివారించడం అనేది మా లయన్స్ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మంచిర్యాల జిల్లాలో ఎక్కడైనా సరే కంటి శస్త్ర కంటి జబ్బుతో బాధపడుతున్నటువంటి వారు కానివ్వండి, లేకుంటే మీకు కంటి శస్త్రచికిత్స చేయించుకోవాలనుకున్న వారు కానివ్వండి, మా లయన్స్ క్లబ్ సభ్యులను సంప్రదించిందంటే తప్పకుండా మీకు ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతుంది. సో ఈ రోజు నలభై మంది కంటి శస్త్రచికిత్సలు చేసుకొని వారు రావడం ఇక్కడ జరిగింది. సో వీరికి మందులు మరియు అద్దాలు కూడా లయన్స్ క్లబ్ నుంచి ఉచితంగా అందజేయడం జరుగుతుంది.
మంచిర్యాల లయన్స్ క్లబ్ ఆఫ్ గరీబ్ గోల్డెన్ జూబ్లీ వారి ఆధ్వర్యంలో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో వీళ్ళను స్క్రీనింగ్ చేసి ఇరవై రెండు తారీఖు నాడు రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఆపరేషన్లు పూర్తి చేసుకొని ఈరోజు తిరిగి వీరిని గమ్యస్థానాలకు చేర్పించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ లయన్స్ క్లబ్ ఉద్దేశం అందరికీ చూపు, ప్రతి ఒక్కరికి చూపు రావాలనే ఉద్దేశంతో మేము ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాము. దీంట్లో మా స్వార్థం ఏంటంటే మాకు ఒక తృప్తి, అందరికీ మేము చూపి చూపు చూపించగలిగినాము.
చీకటి కా- అంటే కళ్ళు పొరలు వచ్చిన వారి అందరికీ చూపించిన చూపించగలమనే తృప్తి కోసమే మేము ఇంత ప్రోగ్రామ్స్ ఇవన్నీ అందరికీ ఆపరేషన్ చేయించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో Lions Club senior lion member Lion V Madhusudan Reddy, programme chairperson Lion Dega Babu, Kotha Surender, Lion S Nagender మరియు టెక్నికల్ పర్సన్స్ పాల్గొన్నారు.